హలో అండి, welcome to my channel Ramya Madhavarao. This is Ramya. ఈరోజు మనం మజ్జిగ చారు ఎలా తయారు చేయాలో చూద్దాం. దీనికోసం ఒక కప్ పెరుగు తీసుకొని దాన్ని స్మూత్గా మనకి బబుల్స్ అనేవి లేకుండా, ఉండలు అనేవి లేకుండా స్మూత్గా గిలకొట్టుకొని పక్కకు పెట్టుకోవాలి. దీనిలోకి 1 కప్ ఆఫ్ వాటర్ యాడ్ చేసుకొని మనకి మజ్జిగ అనేది ఏ కన్సిస్టెన్సీ అయితే కావాలో ఆ కన్సిస్టెన్సీలో మనం వాటర్ యాడ్ చేసుకొని మజ్జిగ చారుని తయారు చేసుకోవాలండి. ఈ మజ్జిగ చారు ఏంటంటే మరీ పల్చగా ఉన్నా కూడా అంత టేస్ట్ అనిపించదు, కొద్దిగా చిక్కదనం ఉంటే బాగుంటుంది. మళ్ళీ పెరుగు అనేది మనకి పుల్లగా ఉన్నా కూడా ఈ మజ్జిగ చారు టేస్ట్ అనిపించదండి. ఒకరోజు ముందైతే సరిపోతుంది. చూస్తున్నారు కదా, ఇలా స్మూత్గా గిలకొట్టుకొని పక్కన పెట్టుకోవాలి. దీనిలోకి మనం కప్పు ఆనియన్, ఎండుమిర్చి, కరివేపాకు, జీలకర్ర, మినపప్పు, కొద్దిగా మిరియాలు అనేవి దంచి పౌడర్ చేసుకొని పక్కన పెట్టుకోవాలండి. ఈ మిరియాలు ఏంటంటే మనకి ఈ మజ్జిగ చారులోకి చాలా కమ్మదనాన్ని ఇస్తాయి. మనకి కడాయి పెట్టుకొని కడాయి కొద్దిగా వేడైన తర్వాత ఆయిల్ యాడ్ చేసుకొని ఆయిల్ కొంచెం వేడెక్కిన తర్వాత మనం కొద్దిగా జీలకర్ర అండ్ మినపప్పు, అలాగే ఎండుమిరపకాయలు, మన కళ్యమాకు ఇవన్నీ యాడ్ చేసి ఆయిల్లో కొద్దిగా గోలనివ్వాలండి. దాంట్లో కొద్దిగా పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే మనం ముందుగా దంచి ఉంచుకున్న ఈ మిరియాల పొడి ఉంది కదండి, అది కూడా వేసుకొని ఒక 2 నిమిషాలు అలా ఉండనిచ్చి స్టవ్ కట్టేసుకోవాలండి. ఈ పోపు అనేది కొంచెం వేడిగా ఉన్నప్పుడే మనం ఈ ముందుగా మనం గిలకొట్టించుకున్న మజ్జిగలో వేసేసుకోవాలి. అప్పుడే దాని టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. కొంచెం పోపు గోలంగానే ఆఫ్ చేసేసి దాన్ని వెంటనే తీసి కొంచెం వేడిగా ఉన్నప్పుడే తీసి ఆ మజ్జిగ చారులో వేసేసుకోవాలి. మనకి ఈ మజ్జిగ ఏంటంటే వేసవి కాలంలో మధ్యాహ్నం భోజనంలో కానీ నైట్ భోజనంలో కానీ చాలా బెస్ట్ రెసిపీ అండి. ఈ వేసవి కాలంలో పిల్లలు కానీ పెద్దలు కానీ చాలా ఇష్టంగా తినేస్తారు. చూసారు కదా, ఇలా ఈజీగా ఇంట్లో మనం రెడీ చేసుకోవచ్చు. ఈవెన్ ఎప్పుడైనా పేరెంట్స్ ఇంట్లో లేనప్పుడు లేకపోతే సింగిల్గా ఉన్నప్పుడు మనం ఇవి ఏంటంటే ఈజీ రెసిపీస్ అనమాట, తొందరగా చేసేసుకోవచ్చు. చూస్తున్నారు కదా, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Please subscribe my channel. Thank you for watching.